హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు గత రెండు మూడు రోజులతో పోల్చుకుంటే భారీగా పెరిగాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయి. ఇక మనం వివరాల్లోకి వచ్చినట్లయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ముప్పై నాలుగు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్ ఒత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పైన సుమారుగా రూపాయి దినార వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై దినార్ల ఆరు వందల అరవై ఆరు పిలుసుగా ఉంది. అదే మన భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పైన సుమారుగా నలభై రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఐదు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా ఒక గ్రామ్ పైన సుమారుగా నలభై మూడు రూపాయలు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలుగా ఉంది. అదే మన భారతదేశంలో వెండి విషయానికి వచ్చినట్లయితే వెండి ధర కూడా నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన సుమారుగా ఒక ముప్పై పైసల వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఎనభై ఒక్క రూపాయలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించిన అప్డేట్స్.